తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇక్కడ మీరు చూసుకోవచ్చు 23/8/2024 శుక్రవారం రోజు మనకైతే వార్తలు అయితే రావడం జరిగిందనమాట. Rythu bandhu పంపిణీ షురు అని చెప్పేసి మనకైతే ఈ రోజు నుంచి రైతు బంధు డబ్బులు అయితే ఖాతాల్లో జమ చేస్తున్నట్టు రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టత ఇచ్చారనమాట. మీ అందరికీ ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఇక్కడ చాలామంది రైతు సోదరులు అయితే Rythu bharosa డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారనమాట చాలా రోజుల నుంచి. అది నేను ఎప్పుడెప్పుడు వస్తుందా ఈ న్యూస్ అనుకున్నాను. మనం అనుకున్నట్టుగానే ఈ రోజు న్యూస్ అయితే విడుదల చేశారు. ఈ రోజు నుంచి డబ్బులు కూడా విడుదల చేస్తున్నారనమాట. నిన్ననే చెప్పాను మీకు, నిన్న ఖాతాల్లో జమ అవుతున్నాయని చెప్పేసి నిన్న చాలా మందికి కూడా పడ్డాయన్నమాట. ఈ రోజు వచ్చేసి మనకైతే పంపిణీ అయితే మనకైతే ఈ రోజు నుంచి విడుదల చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. మీకు జిల్లాల వైజ్గా ఈ రోజు మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి. రైతులందరూ అయితే ఎక్కడ ఉన్నా సరే ఒకసారి మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి అని చెప్తూ మన రేవంత్ రెడ్డి గారు స్పష్టత ఇచ్చారనమాట. ఏమనంటే అమౌంట్ అయితే ఖాతాల్లో పడిపోతున్నట్టయితే అమౌంట్ విషయంలో ఇంకొక చిన్న అప్డేట్ కూడా ఇచ్చారనమాట. కేవలం అమౌంట్ అనేది ఎవరెవరికి పడుతున్నాయి వాళ్ళకే పడతాయి అని చెప్పేసి ప్రత్యేకంగా కొంతమందిని మెన్షన్ చేసి చెప్పారనమాట. మిగతా వీళ్ళకైతే పడవు అంటూ కూడా చెప్పారు. వాటి గురించి కూడా నేను క్లారిటీగా చిన్న అప్డేట్తో సహా మొత్తం చెప్తాను. అసలు ఖచ్చితంగా డబ్బులు ఎప్పుడు పడబోతున్నాయి, ఎవరెవరికి పడబోతున్నాయి, ఏ జిల్లాలకు ఫస్ట్గా వస్తున్నాయి, మీ జిల్లాకు రావడానికి ఎంత సమయం పడుతుంది అని చెప్పేసి మీ అందరికీ స్పష్టంగా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మీరు చేయవలసిన ఏం లేదు, ఒక్కసారి వీడియో కింద లైక్ సింబల్ ఉంటుంది, ఆ లైక్ చేయండి చాలు నాకు అంతకు మించి. అలానే కామెంట్ చేసి ఓకే అన్న నాకు వచ్చేసిన అమౌంట్ అని చెప్పేసి అయితే మీరు చెప్పండి. ఓకే, ఇక మరింత లేట్ అవుతుంది, ఆలస్యం చేయకుండా అయితే మనమైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. Rythu bharosa అనేది ఫస్ట్ ఎన్ని ఎకరాలకు ఇస్తున్నాం దాని గురించి అయితే మనం అయితే మాట్లాడుకుందాం అనమాట. చాలామంది ఏమంటున్నారు అన్న, చాలామంది రైతులకి 20 ఎకరాల వరకు ఉంది, 20 ఎకరాల వరకు పంపిణీ చేస్తే బెటర్ అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు అనమాట. ఇక్కడ స్పష్టత ప్రభుత్వం ఏమని చెప్తుందంటే 20 ఎకరాలు ఉంటే మాత్రం Rythu bharosa రావడానికి కాస్త ఆలస్యం అయితే అవుతుంది. ముందుగానే మేము 10 ఎకరాల వరకు అయితే ఇస్తాం, మనీ అనేది తీసుకోండి. ఆ తర్వాత ఒకవేళ ముందుకు ఏమన్నా డబ్బులుండి ఒకవేళ అమౌంట్ కనుక ఉంటే మాత్రం తప్పకుండా నేను మిగతా వాళ్ళకైతే విడుదల అంటే 20 వరకు విడుదల చేసే అవకాశాలు అయితే ఉంటాయి అని చెప్పేసి ప్రభుత్వం ఆ స్పష్టత ఇచ్చిందనమాట. ఏమనిచ్చిందంటే ముందుగా అయితే 10 ఎకరాల లోపు ఉన్నవారు 10 ఎకరాలు ఉంటే ఖచ్చితంగా మీ ఖాతాలో డబ్బులు పడతాయి. 10 పైన కొంతమందికి 15, 12 అలా కొంతమంది ఉన్న వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళకి అమౌంట్ అనేది ఇప్పుడు 15, 20 ఎకరాలు ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళకి చాలా అమౌంట్ కావాలి కాబట్టి ఈ చిన్న చిన్న ఎకరాలు ఉన్న వాళ్ళకి అమౌంట్ అనేది లేట్ అవుతుంది. సో అందువల్ల ఎప్పుడైనా సరే మన ప్రభుత్వం అనేది ఏం చేస్తుందంటే అమౌంట్ మిగిలిన తర్వాత మిగతా వాళ్ళకి వేయడమే జరుగుతుంది. సో అందుకనే ఏమంటుందంటే ముందు చిన్నగా ఎకరం నుంచి 2 ఎకరాలు, 3 ఎకరాలు, ఇలా 4 ఎకరాలు, 5 ఎకరాల నుంచి వేసుకుంటూ వస్తున్న అమౌంట్, ఆ అమౌంట్ 10 ఎకరాల వరకు రాగానే ఇంకా ఏమన్నా బడ్జెట్లో ప్రాబ్లంలో మిగిలి ఉంటే తప్పకుండా మీ అందరికీ 20 ఎకరాల వరకు అయితే అందిస్తాం. రైతు సోదరులు అయితే ఏం వరి కానవసరం లేదు అని చెప్పేసి నిన్న రేవంత్ రెడ్డి గారు మనకి న్యూస్లో అయితే చెప్పడమే జరిగిందనమాట. అయితే ఇక్కడ ఇంకొక అప్డేట్ కూడా చెప్పారనమాట. ఏమనంటే మీరు ఇక్కడ చూసుకోండి, మీకు క్లారిటీ చూపిస్తున్నాను నేను ఇక్కడ. నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్, ఐఏఎస్ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉంటే మీకైతే Rythu bharosa రాదు అని చెప్తున్నారు. నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ అంటే మీకు తెలుసు, అంటే వ్యవసాయం చేయని భూములు ఏవైతే ఉన్నాయో ఆ వ్యవసాయం చేయని భూములకి నేను Rythu bharosa ఇవ్వను. కేవలం వ్యవసాయం చేసి ఎవరికైతే పెట్టుబడి సాయం కావాలనుకుంటున్న వాళ్ళు ఆ రైతులకే ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మనకి ఎవరైతే రైతులు ఉన్నారో వీళ్ళకి మెయిన్గా వచ్చేసి పెట్టుబడి కోసమే డబ్బులు కావాలన్నమాట. పెట్టుబడి కోసం ఇతర దగ్గర మనకి వడ్డీకి తీసుకొచ్చి అమౌంట్ వాళ్ళు పెట్టుబడి పెడతారు కాబట్టి వాళ్ళు అలాంటి వాళ్ళకి అమౌంట్ ఇచ్చినా వాళ్ళు ఆ వడ్డీలు కట్టుకుంటారు, వాళ్ళకి ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ నాన్ అగ్రికల్చర్ వాళ్ళు ఏంటంటే ఎటువంటి సాగు చేయకుండా కేవలం డబ్బుల కోసం తీసుకునే వాళ్ళకి వల్ల ఈ మిగతా వాళ్ళు నష్టపోతున్నారు అన్నమాట. వాళ్ళకు ఊరికనే అమౌంట్ అయితే వస్తున్నారు, వీళ్ళు ఇంత కష్టపడ్డా వీళ్ళకి అమౌంట్ అనేది రావట్లేదు, లేట్ అవుతుంది. సో అందువల్ల ప్రభుత్వం ఆలోచిస్తూ ఏమంటుందంటే కేవలం అగ్రికల్చర్ ల్యాండ్స్ అంటే సాగు చేసే భూములకే నేను అమౌంట్ ఇస్తాను, మీరు సాగు చేయకుండా అలానే ఉన్న భూములు కనుక ఏమైనా ఉంటే మాత్రం వాటికి మాత్రం నేను అస్సలు ఇవ్వట్లేదు అని చెప్పేసి డైరెక్ట్గా స్పష్టత అయితే ఇచ్చేసారనమాట. అలానే ఇంకొక అప్డేట్ ఏంటంటే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉంటే, అంటే మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఐఏఎస్ కానీ ఇంకా ఏమైనా పెద్ద పెద్ద ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు, ప్రైవేట్ కాదు, గవర్నమెంట్ ఉద్యోగాలు కలిగి ఉంటే వాళ్ళకు కూడా ఇవ్వము అని చెప్పేసి. ఎందుకు అంటే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగం కలిగి ఉన్న వాళ్ళకి మీకు తెలుసు ఆల్రెడీ వాళ్ళకి అమౌంట్ అనేది ఎంత వస్తుంది ఏంటి అని చెప్పేసి అయితే. సో అలాంటి వాళ్ళకి అమౌంట్ ఇచ్చే బదులు ఎవరికైనా సరే మిగతా ఇక్కడ తక్కువ ఉన్న ఆస్తి తక్కువ ఉన్న వాళ్ళకి ఇచ్చినా సరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని చెప్పేసి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఈ అప్డేట్ కూడా తీసుకోవడం అయితే రావడం జరిగిందనమాట. ఇంకోటి వచ్చేసి మనకి వచ్చే నెల సెప్టెంబర్ మొదటి వారంలో మనకి 2 కొత్త పథకాలు వస్తున్నాయి అనమాట. అది వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు సంబంధించి ఒక పథకం ఉంది. అలానే Rythu bharosa పథకం. మనకి మనం ఏదైతే ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలు పెట్టిందో అందులో పథకంలో భాగంగా వచ్చేసి Rythu bharosa. ఎవరైతే రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, వాళ్ళకి వచ్చేసి అయితే కౌలు రైతులు కావచ్చు, రైతు కూలీలకి 5,000 ఇస్తామని చెప్పారు. ఇక్కడ కౌలు రైతులకి ఇక్కడ రైతులకి ఏమని చెప్తున్నారంటే 7,500 రూపాయలు ఎకరానికి విడుదల చేస్తామని చెప్పి చెప్పారనమాట. అయితే ఇక్కడ వచ్చే పథకాల్లో 2 పథకాల్లో ఒక పథకం గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్గా వచ్చేసి ఇక్కడ మన ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇళ్ళ గురించి మీకు తెలుసు ఆల్రెడీ. మనకి ఇప్పట్లో కాదు, అప్పట్లో ఎప్పుడో ఒకసారి ఇందిరమ్మ ఇల్లు సంబంధించి మనకైతే పథకాలు వచ్చాయి. అప్పుడు అమౌంట్ అనేది ఇంత లేదనమాట. అంటే ఇప్పుడు ఎంత ఉంది, 5 లక్షలు ఉంది. కానీ అప్పుడు అమౌంట్ అనేది లక్ష లోపు ఉందని చెప్పి అయితే నేనైతే అనుకుంటున్నాను. అప్పట్లో మనకైతే తెలుసు ఆ అమౌంట్ అనేది అప్పట్లో చాలా తక్కువ ఉండే. కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే ప్రభుత్వం 5 లక్షలు మేమే ఇస్తాం, 5 లక్షల తర్వాత మీకు పైన మీ అమౌంట్ వేసుకొని మనం కట్టుకోవచ్చు, అది మన ఇష్టం. కానీ ప్రభుత్వం ఏమంటుంది, 5 లక్షల్లో మంచి ఇల్లు, నార్మల్ ఇందిరమ్మ ఇల్లు అయితే సరిపోతుంది అని చెప్పేసి అయితే ప్రభుత్వం అయితే ఆలోచిస్తూ ఇందిరమ్మ ఇళ్ళకైతే 5 లక్షలు ఇస్తుంది. ఇందులో ఇంకొక అప్డేట్ ఉంది. చాలామంది ఏం చేస్తారంటే ఇందిరమ్మ ఇళ్ళకి సార్ మీకు అమౌంట్ రావాలంటే ఏం చేయాలి, ఫస్ట్ అప్లికేషన్ ఎలా పెట్టాలని చెప్పి చెప్తాను చూడండి. ఇక్కడ ఎక్కడైతే మీరు ఒక స్థలంలో నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే మీరు ఆ ఇల్లు యొక్క ఆ స్థలం యొక్క ఫోటోలు 2 ఫోటోలు తీసుకొని ఆ ఫోటోల్ని మీరు ఒక జిరాక్స్ తీసుకోవాలన్నమాట. జిరాక్స్ అయితే జిరాక్స్, లేకపోతే మన కలర్ ఫోటో అయితే తీసుకోవాలి స్టూడియోలోకి వెళ్ళి, మన ఫోటో స్టూడియోలోకి.
ఆ ఫోటోలు తీసుకొని ఆ ఫోటోతో పాటు ఆధార్ కార్డ్ జిరాక్స్, ఆధార్ కార్డులో మీకు అడ్రస్ అనమాట, ప్రజెంట్ అడ్రస్, మీరు ఎక్కడ ఉంటున్నారు, ఎక్కడ ప్రాపర్ ఎక్కడైనా అని చెప్పేసి ఆ అడ్రస్ యొక్క ప్రూఫ్, బ్యాంక్ అకౌంట్ ఎవరిదైతే ఎవరి పేరు మీద మీరు ఇందిరమ్మ ఇల్లు కట్టాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్, వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ అంటే ఖాతా నెంబర్ జిరాక్స్ తీసుకొని ఈ మూడు కలిపి ప్రభుత్వ ఇందిరమ్మ ఇళ్ళకి అప్లికేషన్ పెట్టాలన్నమాట. ఆ అప్లికేషన్ పెడితే వాళ్ళు ప్రభుత్వం చెక్ చేస్తుంది. చెక్ చేసి మీ రెసిడెన్షియల్ అడ్రస్, మీకు ఇల్లు ఎలా ఉంది, ఇంతకుముందు ఏమైనా ఇల్లు ఉందా, లేకపోతే మీరు కావాలనే డబ్బుల కోసం చేస్తున్నారా అని చెప్పేసి వాళ్ళు వెరిఫికేషన్ చేసుకుంటారు. వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత అంతా ఓకే అనుకుంటే అప్పుడు మీకు మీ ఖాతాల్లో డబ్బులు అనేవి జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. వెంటనే మీకు ఎప్పుడైతే ప్రభుత్వం నుంచి అప్రూవల్ వస్తుందో అప్రూవల్ అయిన వెంటనే మీ ఖాతా ఏదైతే బ్యాంక్ అకౌంట్ అక్కడ ఇస్తారో ఆ బ్యాంక్ అకౌంట్లో 5 లక్షల రూపాయలు పడతాయి అన్నమాట. మీరు 5 లక్షలు పడగానే ఆ అమౌంట్తో పాటు మీ దగ్గర అమౌంట్ వేసుకొని మీరు ఇల్లు కట్టించుకున్న తర్వాత మళ్ళీ ప్రభుత్వానికి ఒక అప్లికేషన్ పెట్టాల్సి ఉంటుంది అనమాట. నేను మీరు ఇచ్చిన డబ్బులతోటి నేను ఆ ఇల్లు కట్టుకున్నాను అని చెప్పేసి మీరు ఒక అప్లికేషన్ పెట్టి వాళ్ళకి ప్రూఫ్ పంపితే అప్పుడు ప్రభుత్వం అయితే ఎటువంటి మీ మీద ఎలాంటి లేకుండా మీకు ఇల్లు అనేది అయిపోతుంది. ఒకవేళ మీరు అమౌంట్ వచ్చిన తర్వాత ఇల్లు కట్టకుండా కేవలం మీరు ఆ అమౌంట్ యూజ్ చేసుకున్నట్లయితే తప్పకుండా ప్రభుత్వం అయితే నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి చెప్పిందనమాట. అలా మోసాలు చేయకూడదు అని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తూ క్లారిటీగా ఎవరైతే కట్టాలనుకుంటున్నారో మొత్తం వెరిఫై చేసి వాళ్ళకు మాత్రమే విడుదల చేస్తుందన్నమాట. అలానే ఇంకోటి వచ్చేసి ఇక Rythu bharosa మీకు తెలుసు. రైతులకి ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో ఎకరం నుంచి 10 ఎకరాల వరకు మీకు 7,500 రూపాయలు 2 సీజన్లు కలిపి విడుదల చేస్తున్నారన్నమాట. మనకి ఇంతకుముందు ధరణి పోర్టల్ ద్వారా ఇలా ఇవన్నీ చేసి 5,000 మనకి సీజన్ సీజన్ విడుదల చేశారు. కానీ ఇప్పుడు అలా కాదనమాట. 2 సీజన్లు కలిపి 7,500 చొప్పున విడుదల చేస్తున్నారు. మీ అందరికీ అమౌంట్ అనేది త్వరలోనే ఖాతాల్లో పడబోతున్నాయి. అందరు రెడీగా మీ ఖాతాలు చెక్ చేసుకుంటూ ఉండండి. తప్పకోసారి ఖాతాలు మంచిగా వర్క్ అవుతున్నాయా లేవా, ఖాతాలు అనేవి రన్నింగ్లో ఉంచడానికి అయితే ట్రై చేయండి, కానీ ఆ ఖాతాలను అయితే అలా వదిలేయకండి. ఇంకా తర్వాత చిన్న చిన్న అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఆ అప్డేట్స్ గురించి కూడా ఇంకో వీడియో చేస్తాను. మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టత వచ్చినట్టయితే రైతందరూ ఒకసారి అయితే కామెంట్ చేయండి. అలానే ఒక లైక్ చేస్తారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. Thanks for watching. Thank you guys. జై హింద్.